హాయ్ అండి అందరికీ. వాళ్ళ లాస్ట్ శుక్రవారం సందర్భంగా శుక్రవారం రోజు ఉప్పు దీపాన్ని వెలిగిస్తున్నానండి. అంతా రెడీ చేసుకున్నాను. పూలు కోసుకొచ్చుకున్నాను, మా చెట్లకే ఉండండి. ఉప్పు దీపం ఇలా పెట్టాలండి. గిన్నె వాటికి మూకుళ్ళకి పసుపు కుంకుమ పెట్టుకొని దానిపైన ఆవు నెయ్యి వేసుకొని దీపం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టి అమ్మవారి ముందల లక్ష్మీదేవి అమ్మవారి రూపండి అది, అమ్మవారి ముందల వెలిగించుకోవాలండి. లాస్ట్ శ్రావణ శుక్రవారం చేసుకుని వాళ్ళు చేసుకోవచ్చండి. ఈ వారం కూడా మంచి కలిసి వచ్చింది ఐదో శుక్రవారం. ఉప్పు దీపం వెలిగించడం వల్ల ఇంట్లో కొద్దిగా ప్రశాంతత ఉంటుందండి. మంచిగా నేను కూడా పసుపు రాసుకొని తయారై దేవుడి దగ్గర దీపం పెట్టానండి. కాళ్ళకు పసుపు రాసుకుంటే ఆడవాళ్ళకి అదొక అందంగా ఉంటుంది కదండి. అన్నీ రెడీ చేసుకున్నాక నేను కాళ్ళకు పసుపు రాసుకుంటానండి. దేవునికి అన్నీ రెడీ చేసుకున్నాక కాళ్ళకు పసుపు రాసుకుంటాను. దేవుడి దగ్గర దీపం పెడతాననంగా పసుపు రాసుకొని చేయి కడిగేసుకొని దీపం పెట్టేశాను.
రావమ్మ మా ఇంటికి మము బ్రోవవమ్మ మా తల్లివి.
లక్ష్మీదేవికి పూజ అయిపోయింది, హారతిస్తున్నానండి. మా ఇంటి లక్ష్మీదేవి అండి.
రావమ్మ మా ఇంటికి మము బ్రోవవమ్మ మా ఇంటికి.
ఉదయాన్నే లేచి ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్ని బాధలు ఉన్నా కానీ అవి మనకి దూరం అయిపోయినట్టు ఫీలింగ్ అయిపోతాం మనం.
కష్టాల కడలి నుంచి మమ్మును గట్టెక్కించరావే మా తల్లి శ్రీ మహాలక్ష్మి.
అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటే చాలు అనిపిస్తుంది. మా ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి.
కష్టాల కడలి నుంచి మమ్ము గట్టెక్కించరావే
ఈ వీడియో ఎలా పెద్దగా రావాలో నాకు తెలియట్లేదండి.
మా తల్లి మహాలక్ష్మి, శ్రీ తల్లి మహాలక్ష్మి, రావమ్మ మహాలక్ష్మి, మా ఇంట అడుగెట్టవమ్మ మహాలక్ష్మి.
తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరన్నా ప్లీజ్ హెల్ప్ చేయండి, చెప్పండి. అందరికీ లాస్ట్ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.
సిరులొలికే మా తల్లి నోము చూడండి, కరుణించే నా తల్లి కల్పవల్లి, కరుణించే నా తల్లి కల్పవల్లి.